అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు బకాయిల విడుదలపై సంచలనం. పీఆర్సీ మరియు డిఏ బకాయిల విడుదలకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ఉద్యోగులకు ముఖ్యంగా పెండింగ్లో ఉన్నటువంటి పన్నెండో పీఆర్సీకి సంబంధించి, అలాగే పాత పీఆర్సీ బకాయిలు, డిఏ డిఆర్ బకాయిలకి సంబంధించి కూడా ప్రభుత్వానికి డిమాండ్లు అయితే వెల్లువెత్తుతున్నాయి. కరువు భత్యము, పీఆర్సీ తదితర బకాయిలు విడుదల చేయాలని ఉమ్మడి కృష్ణా జిల్లా ఇంటర్మీడియట్ విద్యా ప్రశ విశ్రాంత ఉద్యోగుల సంక్షేమ అసోసియేషన్ నాయకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు విజయవాడలోని ఎన్టీఆర్ కలెక్టరేట్లోని కలెక్టర్ జి లక్ష్మీశాకు వినతిపత్రం సమర్పించారు. సంఘ అధ్యక్షుడు ఎం సంపూర్ణరావు, కార్యదర్శి ప్రభాకర్ రెడ్డి తదితరులు మాట్లాడుతూ గతంలో పెన్షనర్లు సాధించుకున్నటువంటి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ను నిర్దేశించిన శాతం మేరకు రెస్టరేషన్ చేయాలని కోరడం జరిగింది. ఇక ఉద్యోగుల ఆరోగ్య కార్డులపై ఉన్న ఆసుపత్రిలో వైద్యం అందించాలని, మెడికల్ రియంబర్స్మెంట్ను రెండు లక్షల నుంచి ఐదు లక్షలుగా పెంచాలని విన్నవించడం జరిగింది. అలాగే ఎయిడెడ్ రంగంలో వారికి మెడికల్ రియంబర్స్మెంట్ అమలు చేయాలని కోరారు. ఇక కేంద్ర అసోసియేషన్ ఆర్థిక విభాగ కార్యదర్శి జొన్నలగడ్డ ప్రభాకర్ రావు, సంయుక్త కార్యదర్శి కటికల క్రిస్టోఫరు తదితరులు అయితే పాల్గొన్నారు. సో కాబట్టి ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలన్నింటినీ కూడా రిలీజ్ చేయాలి. ముఖ్యంగా పెన్షనర్లకు సంబంధించి వారికి తగ్గించిన అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ తిరిగి ఇవ్వాలి అని చెప్పేసి కోరుతున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా అప్డేట్స్. సో బకాయిలన్నీ జమ అవ్వాలని భావించే ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేస్తారని మన ఛానల్ తరఫున కోరుచున్నాం. Thank you.